ముందుగా మనకు సెప్టిక్ ట్యాంక్ తీసుకున్నప్పుడు ఎక్కడ వేయకూడదు అనే దాన్ని చర్చిస్తాను. ముఖ్యంగా సెప్టిక్ ట్యాంక్ వేయకూడని స్థలాలు ఏంటి అంటే ఇక్కడ దక్షిణ నైరుతిలో వేయకూడదండి. ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ నిషేధము. ఈ ఏరియా అంతా కూడా సెప్టిక్ ట్యాంక్ నిషేధం. ఇక్కడ వేయకూడదు, ఇక్కడ వేయకూడదు, ఇక్కడ వేయకూడదు, ఇక్కడ వేయకూడదు. సో ఇక్కడ కూడా వేయకూడదు. అంటే దక్షిణ భాగంలో సెప్టిక్ ట్యాంక్ వేయడానికి వీలు లేదు. ఎందుకు దక్షిణ భాగంలో సెప్టిక్ ట్యాంక్ వేయకూడదు అంటే అది గొయ్యి, అది ఒక బావి. దక్షిణానికి ఎత్తైన ప్రాంతాలు, కొండలు, గుట్టలు ఉండాలి తప్ప బావులు, గొయ్యిలు ఉండడానికి వీలు లేదు. దానివల్ల నెగిటివ్ ఫలితాలు వస్తూ ఉంటాయి. కొంతమంది కొందరు ఇంటికి వెళ్ళినప్పుడు నాకు చూపిస్తూ ఉంటారు, ఏంటి అంటే సార్ ఈ ఇంట్లో వేయకూడదని చెప్పేసి ఇంటి బయట ప్లేస్ ఉందని చెప్పి ఈ నైరుతిలో సెప్టిక్ ట్యాంక్ వేసిన ఇళ్లను కూడా నేను చూశాను. సార్ ఇది మా కాంపౌండ్ అయిపోయింది కదా, ఇది వీరికి సంబంధించిందే, కానీ బయట వేసాము సార్, దానివల్ల చెడు ఫలితాలు ఉండవని వేసాము. కానీ పరిసర వాస్తులో చూసినప్పుడు దీనివల్ల చెడు ఫలితాలు ఖచ్చితంగా ఆ ఇంటికి ఉంటాయి, ఉంటాయి, ఉంటాయి. సో కావున దక్షిణము దిక్కు, దక్షిణము వైపు సెప్టిక్ ట్యాంక్ వేయడానికి వీలు లేదు. అలాంటి నిర్ణయాలు తీసుకోకూడదు. మరి ఎక్కడ వేయవాలి? ఇక్కడ వేయకూడదండి.